పాపాన్ని తీసివేయటానికి పాపం లేని వాడే కావాలి ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే యెషయా నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదు వచనం చూడండి. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేస్తున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను.
నా చిత్తాన్ని నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. నేను నీ పాపములను జ్ఞాపకము
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది యెషయా గ్రంథంలో పాత నిబంధనలో ఎప్పుడో ఇచ్చిన వాగ్దానం. ఎవరి ద్వారా నెరవేరుతుంది ఇది? ఎవరి ద్వారా? దేవుని వాగ్దానములు ఎన్నైనాను అన్నయు క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి, క్రీస్తునందు మాత్రమే నెరవేరుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమంటే ఏంది ఆ వాక్యం, ఆ వాగ్దానం ఏంటి? నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేస్తున్నాను. దేవుడు తుడిచివేశాడు. నీ పాపాలు లేవేక, నీ పాపం లేదండి, మీరు నీతిమంతులే. ఇక పా యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత, యేసే దగ్గరికి వచ్చిన తర్వాత, దేవాదేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నీ పాపాలన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. మళ్ళీ నీ పాపాలని దేవుడు గుర్తు చేసుకోడు. మనమే తవ్వుకుంటాం. మనం ఏం చేస్తాం? తవ్వుకుంటాం. గుంటలు తవ్వినట్టు తవ్వుకుంటాం. నేను అప్పుడు అది చేశాను, ఇచ్చేసాను, ఇచ్చేసాను, ఏం చేశాను, ఈ బొంద ఏమీ లేదు. ఆ తవ్వుకోవటం ఏంది? పాపాలు క్షమించేశారు కదా దేవుడు. దేవుని విశ్వసించావు కదా నువ్వు, నీ పాపాలన్నీ పోయినాయి కదా, కొట్టివేయబడ్డాయి కదా సిలువ మీద. మరి ఇంకా తవ్వుకోవటం ఎందుకు? తవ్వుకోవడం ఎందుకండి? నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అన్నారు దేవుడు. ఇక్కడ దేవుడి జ్ఞాపకం, మన పాపాలను దేవుడు జ్ఞాపకము చేసుకోను అన్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవటం ఎందుకండి? అర్థమవుతుందిగా చెప్పింది? అర్థమవుతుందా? నాకేం చెప్పాను? అర్థమవుతుందా అన్నప్పుడు మిమ్మల్ని ఏం చేయాలని చెప్పాను? అర్థమవుతుందా? ఏది లేకలా నిద్రపోతున్నారేమో. చేతి లే చేతి లేపని అందరూ నిద్రపోతున్నట్టు లెక్కే. ఇప్పుడు లెగుతున్నాయి. దేవునికి స్తోత్రం చేయండి.
Hallelujah.
Hallelujah, Praise the lord.
Hallelujah. Praise the Lord.
కాబట్టి ప్రియులారా, దేవుడు అంటే ఉన్నాడనమాట ఆయన వాగ్దానం, నేను నేనే చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
కాబట్టి ప్రియులారా, మీ పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి. నూతన సంవత్సరానికి ఎంటర్ అయిపోయారు. దేవునికి స్తోత్రం. నూతన జీవితంలోనికి ఎంటర్ అయిపోయారు. నూతన జీవితంలోనికి అడుగు పెట్టారు. పాత జీవితంలో చేసిన పాపాలన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. దేవుడు తుడిచేశాడు పిల్లారా. ఇక నువ్వు నీతిమంతుడివే. దేవునికి స్తోత్రం.
Hallelujah.
అర్థమైందా? మాట మాట మర్చిపోతారా? అర్థమైందా? ఏ అన్ని చేతులు లేట్లేదు, అందరి చేతులు ఉన్నాయి. అసలు చేతులు ఉన్నాయి చెప్పండి అసలు నాకు ముందు ఉన్నాయా? అప్పుడు చెప్పండి. అర్థమైందా అన్నప్పుడు ఏం చేయమన్నారు? చేతులు ఎత్తే మీ చేతులు ఉన్నాయని గుర్తిస్తా నేను. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా. జగజ్యోతి వైనా ప్రభువా యేసుదేవా, జగజ్యోతి వైనా ప్రభువా యేసుదేవా, మీకే మహిమ మీకే ఘనత దేవా దేవా, మీకే మహిమ మీకే ఘనత దేవా. హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా. రక్షకుడవైనా ప్రభువా యేసుదేవా, రక్షకుడవైనా ప్రభువా యేసుదేవా, మీకే మహిమ మీకే చప్పుడు కొనండి. రక్షకుడవైనా ప్రభువా యేసుదేవా, మీకే మహిమ మీకే ఘనత దేవా దేవా. హల్లెలూయా ప్రభువా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.